నమస్తే అండి, నేను మీ తులసిని. Welcome back to Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా చేలో మొక్కజొన్న ఇత్తనాలు నాటే వీడియో మీతో షేర్ చేసుకుంటా అండి. మా ఆయన 3 డేస్ చేసే వర్క్ ఒక్క రోజులో చేశాడు చూడండి. ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎర్లీ మార్నింగ్ మా ఇంటికి ఆవులు వస్తాయండి. ఈ ఆవుకి ఫుడ్ పెట్టేసి నేను స్నానానికి వెళ్ళి వచ్చి పూజ అయిపోయింది. పూజ అయిపోయిన కాసేపటికి మళ్ళీ ఇంకొక ఆవు వచ్చిందండి. ఈ ఆవుకు కూడా ఫుడ్ పెట్టేసి ఇంకా నేను వంట ప్రిపరేషన్ చేసుకొని మేము పొలానికి వెళ్ళాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొక్కజొన్న ఇత్తనం నాటే వీడియో మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఆవుకి ఫుడ్ పెట్టేసి కాసేపు దీన్ని ప్యాంపరింగ్ చేసి ఇంకా అందరూ బియ్యం పెడతా బోర్ కొట్టేసి ఉంటుందని నేను క్యాబేజీ తీసుకొచ్చి పెడుతున్నాను అండి. టమాటాలు క్యాబేజీ బాగా ఇష్టంగా తినింది. మా ఎదురింటి అంటే మీ చేలో పండా అంటే, లేదా ఆంటీ కొనుక్కొచ్చాము, మా చేలో క్యాబేజీ వేయలేదు అన్నాను. టమాటాలు కూడా కొనుక్కొచ్చి పెడుతున్నానండి. టమాటాలు కూడా మా చేలో దున్నేశారు. చాలా ఆకలితో ఉందండి. మూగజీవాలు, నోరులేని జీవాలు ఏమడుగుతాయండి. ఎక్కడన్నా చూస్తే ఆవుల్ని కొట్టడం అలా చెయ్యొద్దండి. దీనికి ఫుడ్ పెట్టేసిన తర్వాత నేను వంట ప్రిపరేషన్ చేసుకొని పొలానికి బయలుదేరాలి. మేము మార్నింగ్ 7:30 అవుతుందండి, ఎర్లీ మార్నింగ్. పాపం పెట్టిన మొత్తం తినేసిందండి. క్యాబేజీ కేజీ క్యాబేజీ తినేసింది, అంత ఆకలితో ఉంది అది. ఇంకా దీనికి ఫుడ్ పెట్టేసి దీనికి కాసేపు ప్యాంపరింగ్ చేసి రేపు రామ్మా నాకు పని ఉంది అని చెప్పి లోపలికి వెళ్తున్నా. ఈ లోపల మా హస్బెండ్ వచ్చారండి. మా హస్బెండ్ డ్యూటీ దిగి వచ్చారు. ఇంకా నా డ్యూటీ మా హస్బెండ్ తీసుకున్నారండి. చూడండి మా హస్బెండ్ పెడుతున్నారు. ఇది ఇంకొక ఆవు అండి. రోజు 4 ఆవులన్నా మా ఇంటికి వస్తాయి. మా ఆయన దండం పెట్టుకుంటున్నాడు దానికి ఫుడ్ పెట్టేసి. అది ఫుడ్ తింటుంది. ఇంకెళ్ళిరా అమ్మ మేము చేనికి వెళ్ళాలని మేము బయలుదేరామండి. ఇనప కొట్టుకొచ్చాము. ఇనప కొట్టుకొచ్చి చేనికి పందులు రాకుండా కర్రలు బాతి కంచె చుడతారండి. మా చేలో ఈరోజు వీడియో మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. 3 డేస్ వర్క్ అంతా మా ఆయన 1 డేలో చేపించారు చూడండి. ఇది సండే వీడియో అండి, అంటే నిన్నటి వీడియో. తర్వాత ఈ తీగ తీసుకున్న తర్వాత సరిపోద్దిలే కళాదర్ ఇంకెందుకు అని ఆయన షాప్ ఆయన చెప్తున్నాడు. లేదులే అన్న, మళ్ళీ తగ్గితే మళ్ళీ చేను నుంచి రావాలి, ఎక్స్ట్రానే తీసుకుంటాలే అని ఎక్స్ట్రా తీసుకుంటున్నారు.
ఇంత ఖర్చు అవ్వదులే కళాధర్ అంటే నేను మళ్ళీ రిటర్న్ తీసుకుంటాలే అని చెప్తున్నాడు. ఆ పక్కన ఆయన కూడా అంత నా పొలానికి ఏం అంత పట్టదులే అయ్యా అని పక్కన ఈ తాత చెప్తున్నాడు. చెప్తే మా ఆయన వినడు కదండి, మళ్ళీ తక్కువైతే ఎవరు రావాలి అంత దూరం నుంచి, పని ఆగిపోతుందని ఎక్స్ట్రానే తీసుకున్నారు. ఆయన టోటల్ కౌంట్ చేసి ఎంతో చెప్తున్నారు. మా హస్బెండ్ డబ్బులు ఇస్తున్నాడండి. డబ్బులు ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి మా జర్నీ భాషన్న కాల్ చేసి మందు యూరియా గోతాలు మందు గోతాలు అన్నీ వేసుకెళ్తున్నారండి. మా హస్బెండ్ ఉండన్నా ఈ తీగ ఉంది, నెక్స్ట్ చుట్టూ పందులు రాకుండా చీరలు, పాత చీరలు అమ్ముతారండి. ఇది నల్లబండ ఏరియా. ఇక్కడ పాత చీరలు అడుగుతున్నాడు మా హస్బెండ్. చీర 25 రూపీస్ అండి. ఈ పాత చీరల్ని కొనుక్కెళ్ళి చుట్టూ కడితే పందులు లోపలికి రావంటండి. ఇక్కడ ఒక్కో చీర కౌంట్ చేసి 40 చీరలు తీసుకున్నారండి మా హస్బెండ్. ఈ పాత చీరలు కూడా ఇప్పుడు అవసరం మా చేనుకి చుట్టూ కట్టడానికి. పాత చీరలే కదా అని మనం పక్కన పడేస్తాం. ఇప్పుడు పాత చీరలతో ఎంత అవసరం ఉందో చూడండి మా పంట కాపాడడానికి చుట్టూ. ఈ లోపల ఏదో ఏసీ బండి వెళ్తుందండి. అన్నీ ఏసీ బోగీలే ఉన్నాయి. మా హస్బెండ్ని ఏంటి ఏసీ బండి ఏం ట్రైన్ ఇది అని అడుగుతున్నా. మా ఆయన కౌంటింగ్లో బిజీగా ఉన్నారండి. మా ఆయన ఇంకా డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేను సైలెంట్ అయిపోయా. ఈరోజు సండే కాబట్టి ట్రైను వెళ్ళిపోయిన తర్వాత గేట్ తీస్తే అందరు ఇంకా బండి రేజ్ చేస్తున్నారు. ఇంకా గేటు తీయగానే ఇంకా బండ్లు వేసుకొని సరా సరా వెళ్ళిపోతున్నారు. గేటు తర్వాత ఈ చీరలన్నీ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఆ శారీలన్నీ కట్టేసి ఆటోలో వేస్తే భాషన్న చేను దగ్గర పెడతారు. 40 చీరలు తీసుకోండి మొత్తం చుట్టూ కట్టడానికి. అదిగోండి భాషన్న నేను తీసుకెళ్తాలే అన్న అంటే నేను పెడతాలే అన్న ఆటోలో అంటున్నాడు. తర్వాత ఈయనకు డబ్బులు ఇచ్చేసి, పాత చీరలే కదా అని పక్కన పడేస్తాం. ఇప్పుడు చూడండి డబ్బులు పెట్టి కొంటున్నాం. మనం పక్కన పడేసిన ఇంట్లో 1 2 ఉంటాయి, 40లు 30లు కావాలి కదండి. ఇదిగోండి పాత చీరలు. తర్వాత ఈరోజు సండే కాబట్టి నాన్ వెజ్ ప్రియులంతా ఇక్కడ ఉన్నారండి. నా మటన్ షాపుల దగ్గర. మా ఊర్లో ఫ్రెష్గా దొరికిద్దండి మటను. సండే మాత్రం ఫ్రెష్గా ఉంటుంది. సండే గురువారం ఆదివారం ఫ్రెష్గా ఉంటుంది. ఇటు సైడ్ చేపలు, మా హస్బెండ్ చేపలు తీసుకెళ్దామంటే ఇప్పుడు పని ఏంటి, చేపలు ఏంటి, అయ్యే పని కాదు. మా ఆయన పాపం నిన్న అన్నారు, పిల్లలు వస్తే నన్ను చేపలు తినేవారు, ఇప్పుడే చేపలు వండుకొని తిందాము అని అన్నారు. కానీ ఆదివారం మాత్రం మా ఆయన తినడానికి కూడా టైం లేనంత బిజీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఆగి రోడ్డు మీద ఇది పల్లెకి వెళ్ళే పల్లె దాటిన తర్వాత మా చేనుకి వెళ్ళే దారిలో ఇడ్లీ ఈ షాప్లో కారపొడి అది బాగుంటుందండి. ఇంకా నేను అన్నం వండే కానీ మా ఆయన పొద్దు పొద్దున్నే అన్నం ఎవరు తింటారు అని బాక్స్ కట్టేసేయమన్నారు. ఇక్కడ కారపొడి చాలా టేస్ట్ ఉంటుంది. మా హస్బెండ్ ఆగి తింటున్నారు. ఈ ఆటో అన్న మా హస్బెండ్ నేను కూడా తిన్నా. కర్నూలు నాన్ స్టాప్ బస్ వెళ్తుందండి మా అమ్మాయి దగ్గరికి. నేను వెళ్తా కలా అంటే ఇంకా 1 వీక్ అయితే వస్తుంది కదా, మా అమ్మాయి గుర్తొచ్చిందండి కాసేపు. తర్వాత ఈ రోడ్డు దాటిన తర్వాత ఈ వాగు దాటుకొని వెళ్ళాలండి మా చేనికి. ఈ వాగు 20 డేస్ బ్యాక్ బాగా ఫోర్స్గా వచ్చింది, ఇప్పుడు చూడడానికి కూడా లేదండి వాగు. మా ప్రకాశం డిస్టిక్లో అంత వాటర్ ప్రాబ్లం ఉంటుంది. ఇంకా భాష అన్న వచ్చి యూరియా గతాలు ఈ శారీలు ఇవన్నీ ఇక్కడ పెట్టేశాడు. ఇప్పుడు మా ఆయన నలుగురు మగవాళ్ళని పిలిచి చుట్టూ తీగ చుట్టిస్తాడు చూడండి. ఈ భాష అన్న దించేసి వెళ్ళిపోతున్నాడు. ఒక్కరోజే ఎన్ని పనులు అన్నాను కదా, మీరు చూడండి. ట్రాక్టర్ కొట్టేవాళ్ళు ఈరోజే ట్రాక్టర్ తోటి మొత్తం దున్నేసి బోదలేస్తారు ఈరోజు. బోదలేసిన తర్వాత యూరియా, పాస్పర్ అన్నీ 3 రకాల మందులు కలిపారండి దీంట్లో. పొటాసు, గుళికలు కూడా కలిపారు. అవి ఏరుపురుగు కొట్టి ఏరుపురుగుతోటి చెట్లు ఏర్లు తినేస్తాయి అంటండి భూమిలోనే. అందుకని ఏర్లు తినేయకుండా ఈ 3 మందులు మిక్స్ చేసి కలుపుతారంట. అది బలం అంట. ఇప్పుడు అంతా మందులు తిండి అయిపోయిందండి. మందులు తిండి తినే మనం ఇప్పుడు ఇలా అయిపోతున్నాం. ఏరు పురుగులు అయితే మొక్కని లోపలే తినేస్తుంది అంటండి. అవి కలిపి వెయ్యాలంట. ఈ 3 మిక్స్ చేయాలంట. పొటాస్ ఒకటి, యూరియా ఒకటి, ఇంకా 2 ఉన్నాయండి అది. తర్వాత వీళ్ళిద్దరితోటి మా హస్బెండ్ మందు చల్లిచ్చారు. ఈరోజు మా ఆయనకు అసలు క్షణం కూర్చోడానికి కూడా తీరిక లేదండి. మార్నింగ్ నుంచి పరిగెడతానే ఉన్నారు. అన్నం తినే కాసేపు ఒక 2 నిమిషాలు కూడా అలా గట్టు మీదకి వెళ్ళలేదు. అంత బిజీగా ఉన్నారు మా హస్బెండ్ మార్నింగ్ నుంచి. మా ఆయన చాలా హార్డ్ వర్క్ చేస్తాడండి. 4 డేస్ నుంచి డ్యూటీలు చేస్తున్నాడు. వేరే ఫ్రెండ్కి హెల్త్ బాగాలేదని తన షిఫ్ట్స్ కూడా ఈయనే చేశాడు. 4 డేస్ నుంచి ఉద్యోగం డ్యూటీలో డే అండ్ నైట్ చేసి ఈరోజు సండే కదా అని ప్రోగ్రామ్ ఒక రోజులో అన్నీ అవజేయాలి, మళ్ళీ మండే కుదరదని 6 మంది మగవాళ్ళని పిలిచి ఈ మందులన్నీ కలిపించి ఇవంటండి గుళికలంట, ఏరుపురుగు కొట్టేయకుండా మా స్మెల్కి ఇది. తర్వాత వీళ్ళు సంచులకి వేసేసుకొని అన్నీ చల్లుకుంటూ వెళ్ళిపోతున్నారండి. ఇది ట్రాక్టర్ కొట్టక ముందు చేసే పని అండి. ఇలా మందు చల్లిన తర్వాత ట్రాక్టర్ బోదెలేస్తుంది. ఇదిగోండి వీళ్ళు జల్లేసారు, ఇంకా ట్రాక్టర్ స్టార్ట్ చేస్తుంది బోదెలేయటము. ఇదిగోండి ఇంకా స్టార్ట్ చేసి బోదెలేస్తుంది. ఈ రాధన్న చాలా బాగా చేస్తాడండి, హార్డ్ వర్కర్ రాధన్న, బోదెలు బాగా వేస్తాడు. మా ఆయన, నేను 18 ఇయర్స్ అయింది నా పెళ్ళి, చూస్తున్నా, బాగా వర్క్ చేస్తాడండి అన్న. మా ఆయన ఇంకొకళ్ళని పిలవడు. తర్వాత ఇక్కడున్న వీళ్ళంతా ఆ బోదెల్ని లాస్ట్లో ట్రాక్టర్ టర్నింగ్, ఈ తాతనేమో కర్రలు కొట్టించుకో, మా హస్బెండ్ కర్రలు కొట్టుకురమ్మన్నారు, కర్రలు కొట్టుకొచ్చారు. తర్వాత ఈ వాటర్ అండి, వాటర్ ఇది 2 ఇయర్స్ నుంచి ఇది దీన్ని వాడలేదు. ఈ బోర్లో నీళ్ళు రావట్లే 2 ఇయర్స్ నుంచి. మొన్న వాగుకి వానకి ఏమన్నా వస్తున్నాయేమో టెస్టింగ్ అండి. ఇక్కడ వైర్ కూడా కొంచెం అతుకులు అవన్నీ ఉంటే మా జాగ్రత్తగా, మా ఆయనకి ఇలాంటి విషయాల్లో చాలా భయము, జాగ్రత్తలు ఎక్కువ. ప్లాస్టర్ చుట్టేస్తున్నారు చూడండి, ఈ వైర్ల దగ్గర ప్లాస్టర్ వేసేస్తున్నారు, జాయింట్లు ఎక్కడున్నా ఇబ్బంది అని మొత్తం ప్లాస్టర్ వేసేసి, నిన్న ప్లాస్టర్ వేసి ఆ కటింగ్ బ్లేడ్తో అవన్నీ చేసిన తర్వాత కటింగ్ బ్లేడ్ కూడా చేలో ఎక్కడ వదిలేసాడండి మా హస్బెండ్. ఇంట్లో వచ్చేస్తున్నాడు, కటింగ్ బ్లేడ్ ఏమైంది, కటింగ్ బ్లేడ్ అదిగోండి, ఎక్కడ తీగ అది జాయింట్ బయటకు వచ్చిందో అక్కడ అంతా ప్లాస్టర్ చుట్టేస్తున్నారు. ఇప్పుడు బోర్ వేసి చూస్తారండి వాటర్ వస్తున్నాయి లేదని టెస్టింగ్. ఇంకా కనెక్షన్ ఇస్తున్నారు, కనెక్షన్ ఇచ్చి టెస్ట్ చేస్తారు. ఈ పక్కేమో ట్రాక్టరు. ఇదిగోండి బోదెలు వేసుకున్న తర్వాత ఆ ట్రాక్టర్ టర్నింగ్కి లాస్ట్ తిరిగేటప్పుడు ఇలాగ బోదెలు పోతాయి. ఈ లాస్ట్లో వీళ్ళ అటు సైడ్ ఇద్దరు ఇటు సైడ్ ఉండి ఈ బోదెని లాగుతున్నారు లాస్ట్ దాకా. టర్నింగ్స్ లోపల బోదె పోతుంది కాబట్టి ఇంకా మా ఆయన టెస్టింగ్ చేస్తే వాటర్ వచ్చినాయండి. వాటర్ కొంచెం బాగా నల్లగా వచ్చినాయి స్టార్టింగు, ఒక 2 మినిట్స్ నల్లగా వచ్చినాయి, తర్వాత బాగా వచ్చినాయి. ఓకే వాటర్ కూడా వస్తున్నాయి, ఇంకా మనం పంట ఇత్తనం పెట్టచ్చు ఈరోజు అని ఆ టెస్టింగ్ అయిపోయింది. వాటర్ వస్తున్నాయని మా ఆయన కాల్ చేసి చెప్తున్నాడు పక్క చేను వాళ్ళకి, మీ బోర్లో వాటర్ వస్తున్నాయిలే అని.
వాటర్ వస్తే మామూలు ఆనందం కాదండి. 2 ఇయర్స్ నుంచి ఈ బోర్లో వాటర్ రాక దీన్ని వదిలేశారు. ఇంకా పైపులు పెడుతున్నారండి. ఈ పైపులతోటి కనెక్షన్ ఇచ్చి చేలో నీళ్లు పారిస్తాడు. ఇప్పుడు మా హస్బెండ్ ఈ పైపులు తీసుకెళ్ళి చేలో పరుస్తాడు. మా ఆయన హార్డ్ వర్క్ ఒక లైక్ చేసుకోండి వీడియో చూసే వాళ్ళంతా. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బెల్ కూడా కొట్టండి. ఈ పైపులన్నీ తీసుకెళ్ళి పరుస్తాడు. ఈ లోపల ఇత్తనం ఇచ్చే వాళ్ళు వచ్చారండి. మా ఆయన ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామన్నా ఇత్తనం వేయటం అని అడుగుతుంటే, రాదన్నా ఆ ఈశాన్య మూల నుంచి వేయి కలాదర్ అని చెప్తున్నాడు. ఇంకా బోధ వేయటం లాస్ట్ అండి, అయిపోయింది. చేలో అంత ఈ లైన్ లాగేస్తే ఇంకా బోధ వేయటం అయిపోద్ది. చూడండి బోధలు ఎలా వేస్తారో. ఇంతకుముందు ఎద్దులతో బోధలు వేసేవాళ్ళు, ఇప్పుడు అంతా మిషన్లు వచ్చేసినాయి. ట్రాక్టర్ బోధ చూడండి. యంత్రాలు వచ్చాక మనుషులకి బాగా స్పీడ్గా పని అయిపోతుంది. ఇంకా మందు చల్లిన వీళ్ళిద్దరూ మా మందు చల్లారండి. వీళ్ళిద్దరికి డబ్బులు మా ఆయన అమౌంట్ ఎంత అని అడిగి ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత మా ఆయన కర్రలు బాతున్నాడండి. ఇక్కడ కర్రలు బాతి గట్టిగా కొట్టాలి అని చెప్తున్నాడు. తర్వాత నేను ఇంకా తల తిరిగి దిమ్ముగా అనిపించి తలనొప్పి అనిపించి షెడ్లోకి వచ్చానండి వాటర్ తాగడానికి. ఎండకైతే నా వల్ల కాలేదండి అస్సలు. మా ఆయన మొండోడు ఎలా చేస్తాడో కానీ 24 అవర్స్ ఆ ఎండలో ఉండి చేయమంటే చేస్తాడండి. డే అండ్ నైట్ డ్యూటీ చేస్తాడు, మళ్ళీ వచ్చి ఇక్కడ చేలో చేస్తాడు. మా ఆయన హార్డ్ వర్క్ హ్యాట్స్ ఆఫ్ అసలు. ఇక్కడ పందులు రాకుండా చీరలు కడుతున్నారు చూడండి. ఇదిగోండి ఇలా గుంతలు తీసి ఆ కర్రలు బాతాలి. కర్ర ఎలా బాతారో చూడండి, గట్టిగా కర్ర ఇలా బాతాలి. మా ఆయన హెల్పింగ్ కోసం ఇద్దరు ఫ్రెండ్స్ని పిలిచాడండి. ఇదిగోండి తీగ చుట్టేస్తే బయట నుంచి పందులు వచ్చి పంటను పాడు చేయి. అక్కడ తీగ అప్పచెప్పి చుట్టండి ఇలాగా అని చెప్పి మళ్ళీ మా చేలోకి వచ్చి బోర్లో చుట్టూ ఉన్న గడ్డి అంతా పీకేస్తున్నాడు. క్షణం కూర్చోడండి మా ఆయన అసలు. పాములు అవి తిరుగుతాయి గడ్డిలా ఉంటాయి అని అవన్నీ పీకేసి మళ్ళీ ఇటు వచ్చాడు. ఇక్కడ వర్క్ ఎలా జరుగుతుందా అని. బాగా వచ్చినాయి కళాధారు, ఎండ బాగా ఎక్కువైంది. ఇంకా భోజనం తెచ్చి ఇంకా అయిపోయిందని రాదన్న చెప్తున్నాడు. తెచ్చిస్తానన్నా అని మా ఆయన చెప్తున్నాడు. వీళ్ళకి ఇంకా నేను వెళ్ళి అక్కడ కూర్చుంటాను చెట్టు కింద, భోజనం తెచ్చి ఈరోజు అంటే ఓకే అని చెప్తున్నాడు. ఇంక ఈ తాత చీరలు ఎండింగ్కి వచ్చింది. ఇటు సైడ్ తాత చీరలు కడుతున్నాడు. మా హస్బెండ్ అటు నుంచి కట్టుకుంటూ వస్తున్నారు. వీళ్ళందరినీ 3 రోజులు చేసే పనిని ఒక్కరోజు చేపించాడు. మా ఆయన ఏంటి ఇంతమందిని పిలిచాడు అనుకుని ఈరోజు మొత్తం 30 మంది దాకా వచ్చాడు. ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి 30 మంది చేశారండి మా చేలో. మా ఆయన సంపాదన కూలీలకే సరిపోయిద్దండి అసలు.
ఇంకా ఆఫ్టర్నూన్ అండి, అన్నం తినే టైము. మా ఆయన నేను కూర్చొని అన్నం తింటున్నాము. మా ఆయన కాసేపేనండి నాకు దొరికేది. మాట్లాడుకుంటా ఇద్దరం సరదాగా మాట్లాడుకుంటా అన్నం తింటున్నాము. ఇంకా డే ఎలా గడిచిందో అన్నీ మా ఆయన నాతో షేర్ చేసుకుంటూ ఉంటాడు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం, ఏం పని చేద్దాం నెక్స్ట్ అని అన్నీ చెప్తూ ఉంటాడు. నేను ఇంకా ఇద్దరం సరదాగా మాట్లాడుకుంటా అన్నం తినేస్తున్నాము. ఇంకా అన్నం తింటాం. మా ఆయన వీడియో చూపిస్తుంటే హాయ్ ఫ్రెండ్స్ అన్నం తిందురు రండి అంటున్నారు. చూడండి, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. వాయిస్ పెట్టుంటే బాగుండేది మా హస్బెండ్ది. చూడండి, అన్నం తిందురండి ఫ్రెండ్స్ అంటున్నాడు. ఇంకా ఆయన అన్నం తిన్నాక కలిపేసి కుక్కకు పెడుతున్నాడు అండి. మా ఆయన ఎక్కడైనా చెక్ పోస్ట్లో అయినా ఇంట్లో అయినా ఎక్కడ అన్నం తింటున్నా కుక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయి నాకు తెలీదు, టయానికి వస్తాయి. చెక్ పోస్ట్లో కూడా డైలీ వస్తుంది. ఇంకా నాది పెరుగన్నం తింటాం అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ పెరుగన్నం కలుపుతున్నాడు. మళ్ళీ కుక్క వస్తే ఉండమ్మా నేను తినపోయినా నీ కడుపు నింపుతానని పాపం అండి లేస్తున్నాడు. నా కడుపు నిండిపోయినా నీ కడుపు నింపుతారా అమ్మా. కుక్క చూడండి ఎలా చూస్తుందో. మా హస్బెండ్ తినేదల్లా లేచి ఇంకా దానికి పెరుగన్నం కూడా పెడుతున్నాడు. ఇందాక పెట్టాడు, ఒక ట్రిప్ పెట్టేసిన తర్వాత అది తినేసి మళ్ళీ చూస్తుంది. పాలిచ్చే తల్లి దీనికి ఇక్కడ ఎవరు పెడతారులే అని మళ్ళీ దీనికి పెడుతున్నాడు. అసలు ఎంత ఆకలితో ఉందండి అసలు. మా ఆయన మూగజీవాల్ని బాగా ప్రేమిస్తాడండి. మా ఆయన దగ్గర నుంచే నేను మూగజీవాల్ని ప్రేమించడం నేర్చుకున్నాను. మా ఆయన తినేదైనా తీసేసి నోటి దగ్గర తినేదైనా తీసి పెడతాడు. చూడండి, 5 మినిట్స్లోనే అంతా ఎలా తినేసిందో. ఇంకా భోజనం అయిపోయిందండి, వాటర్ తాగుతున్నా. మా ఆయన అయితే పరిగెట్టాడు ఇంకా తిని చేలోకి. మా ఆయన క్షణం తిరిగలేదండి ఈరోజు మార్నింగ్ నుంచి ఎంత కష్టపడ్డాడో. తర్వాత ట్రాక్టర్ దున్ని గట్టుకొచ్చేసిన తర్వాత ట్రాక్టర్ లెక్కలేస్తున్నారండి. ఇక్కడ ఈ అబ్బాయి వాళ్ళది ట్రాక్టరు లెక్కలేస్తున్నారు. మొత్తం ఎంత ఎంత అని లెక్కలేస్తున్నాడు. ఈ అబ్బాయి వాళ్ళ నాన్న లేకపోయినా పక్కన, అంటే వాళ్ళ నాన్న వేరే పని మీద ఊరెళ్ళాడు, కానీ అన్నీ బాగా చూసుకున్నాడు అండి. ఆ ట్రాక్టర్ ఆయన లెక్కలేయటము అన్నీ. ఆటో ఆడోళ్ళు కూలి ఆడోళ్ళు చేలో నాటడానికి వచ్చారండి. వీళ్ళు బాగా సందడిగా మార్నింగ్ ఒక పనికి వెళ్ళి పచ్చిమిర్చి నాటేసి ఆఫ్టర్నూన్ 3కి మా చేనుకి వచ్చారు. వీళ్ళు సండే కూడా రెస్ట్ తీసుకోరండి. వీళ్ళు తుఫాన్లు వచ్చినా వాన వచ్చినా కూడా వీళ్ళు రెస్ట్ తీసుకోరు, పని పని అని చేస్తానే ఉంటారు. గలగల అని సందడిగా ఉంటుందండి వీళ్ళు మా చేనుకి వస్తే. హాయ్ అక్క, హాయ్ హాయ్ అంటున్నారు.
నేను హాయ్ హాయ్ చెప్తున్నా. మా హస్బెండ్ మా పాప లేదని నన్ను నాటమన్నాడండి. ఎలా నాటాలో మా మేస్త్రమ్మ చెప్తుంది. నాకు ఫస్ట్ టైం అండి, ఎప్పుడు నాటలేదు మా చేలో. మా ఆయన ఎప్పుడైనా పాపతో నాటిస్తాడు. ఇప్పుడు పాప దూరంగా ఉంది, మా ఆయనకి నీకు ఛాన్స్ ఇస్తా అన్నాడు. ఇంకా ఎక్కడెక్కడ నాటాలని మేస్త్రమ్మ చూపిస్తుంది. ఇంకా నేను చెప్పులు ఇప్పేసి దండం పెట్టుకొని ఆ సూర్యభగవానికి భూమమ్మకి దండం పెట్టుకొని బాగా మొలచాలమ్మ అని మీరంతా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. మా చేలో బాగా మొలవాలి, బాగా పంట రావాలి, మా పిల్లల ఫీజులకి ఏ లోటు ఉండకూడదని మీరంతా చల్లని మనసుతోటి ఆశీర్వదించండి. మా ఆయన నోరు తీపి చేస్తా అని వస్తున్నాడు ఫ్రెండ్స్. మా ఆయన జోబులు ఎప్పుడు చాక్లెట్స్ ఉంటాయి. వీడియో ఎందుకు ఆన్ చేసావా అంటున్నాడు. పెట్టలేక అలా అంటే అదిగోండి నోరు తీపి చేస్తున్నాడు. తర్వాత వీళ్ళు పని స్టార్ట్ చేశారు. వీళ్ళకి ఎక్కడ ఓపిక ఉంటుందండి, పొద్దున ఒక షిఫ్ట్కి వెళ్ళి 2 దాకా చేసి ఇంటికి వచ్చి ఇంకా అన్నాలు కూడా తిన్నారో లేదో మళ్ళీ పరిగెట్టుకుంటూ వచ్చారు. వీళ్ళు ఇంత హుషారుగా ఉండబట్టే మా వర్క్లు అంత బాగా జరుగుతున్నాయండి. వీళ్ళతో ఉంటే బాగా సందడి, అసలు నాకు టైమే తెలియదు. వీళ్ళతో మాట్లాడుతూ ఉంటే నాకు టైమే తెలీదు. బాగా కలిసిపోతారండి, ఫ్రెండ్లీ నేచర్ వీళ్ళకి. ఇంక 3కి స్టార్ట్ చేస్తే 6 అయిందండి వీళ్ళు గట్టి మీదకి వచ్చేటప్పటికి. వంగి అలాగే పేషెన్సీగా బాగా వర్క్ చేశారు. నా వీడియోస్ కూడా వీళ్ళు ఫాలో అవుతారంటండి. మళ్ళీ ఏమంటున్నారంటే, చేను బాగా ముస్తాబు చేశారు కదక్క చుట్టూ చీరలు కట్టి అని బుజ్జి అంటే, మా ఆయన పెళ్లి కూతురులా ముస్తాబు చేశాడులే చేను, మీరు వచ్చి తరంబ్రాలు పోయండి అని నేను అంటున్నాను. పోస్తాం పోస్తాం బాగా పంట మొలుస్తుందిలే అన్న. చూడండి నేనే ట్రాక్టర్ మా ఆయనకి షాక్ ఇవ్వాలని వీడియో ట్రాక్టర్ డ్రైవ్ చేశా. మా ఆయన ట్రాక్టర్ అన్న భోజనానికి వెళ్ళారండి పల్లెకి, భోజనం ట్రాక్టర్ ఆయనకి భోజనం పెట్టడానికి. నాకు డ్రైవింగ్ వచ్చండి, మా హస్బెండ్ కారు డ్రైవింగ్ చేయడానికి ఎప్పుడు ఛాన్స్ ఇవ్వడు. అందుకే మా ఆయన కోసం నేను ఈ వీడియో తీసా. చూడు కళ, నేను ట్రాక్టర్నే డ్రైవ్ చేస్తున్నా, కార్ని ఎందుకు డ్రైవ్ చేయలే, నువ్వు నాకు డ్రైవింగ్ వచ్చు, అందుకనే వీడియో తీశాను. చూడండి మా చేలో మొత్తం నేను ట్రాక్టర్ దున్నా, పక్క మా మరిది చేలో. నాకు ట్రాక్టర్ వచ్చని మా ఆయనకు తెలియాలని వీడియో మీతో పాటే మా ఆయన ఈ వీడియో చూసి షాక్ అవ్వాలి. ఈసారన్నా కారు తాళాలు నా చేతికి ఇవ్వు, డ్రైవ్ చేస్తా. మా హస్బెండ్ కోసం ఈ క్లిప్పింగ్. తర్వాత విత్తనాలు నాటుతున్నారు ఈశ్వరి బాయ్ అండి, బాగా చేస్తుంది పని. ఇంకా 6 అయిపోయిందండి, వర్క్ అంతా అయ్యేటప్పటికి 6 అయింది నైట్.
మా ఆయన ఎండకి ఇత్తనం ఇచ్చిన వాళ్ళు టోపీ ఇస్తున్నారు. రేపు మార్నింగ్ వాటర్ ఎండకి నీళ్లు కట్టే వాళ్ళకి టోపీ అంటే, అయితే ఈ రెండు ఇవ్వండి అన్న, మా ఆయన నేను ఇద్దరం చేస్తా ఉంటే ఒకటేనమ్మా ఇచ్చేదంటే, మా ఆయన మేము మా ఆవిడ నేను ఏ పనైనా కలిసి కష్టమైనా చేస్తామని చెప్తుంటే వాళ్ళు అవునయ్యా ఇవ్వాలయ్యా వాళ్ళిద్దరు కష్టపడతారని చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు. అంటుంటే రేపు తీసుకొస్తాలేమ్మా అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, టోపీ బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి. టోపీ నాకు సెట్ అయిందా? మనకు సెట్ కావటం కాదు, ముందు ఎండ నుంచి మన ప్రొటెక్షన్ ఇది. ఇప్పుడు ఇంకా వీళ్ళంతా గట్టు మీదకి వచ్చేసి 6 అయిపోతుందండి. ఎక్కడ ఓపిక ఉంటుందండి, వీళ్ళు పాపం పొద్దు నుంచి చేస్తూనే ఉంటారు. ఇంకా ఆటోలు ఎక్కేసి వెళ్ళిపోతున్నారండి. ఇదిగోండి ఈశ్వరి బాయ్ బాయ్ చెప్తుంది ఇప్పుడు. ఇది బుజ్జి, బాయ్ అక్క బాయ్ బాయ్, ఎప్పుడు వస్తావు మళ్ళీ అని బాయ్ చెప్తున్నారు. ఇంకా లైట్ ఫెయిల్ అవుతుంది, మనం కూడా బయలుదేరాలి. అందరూ సందడిగా ఉంటారండి, బాగా నాతో ఫ్రెండ్లీగా ఉంటారు. ఒకరోజు చేని రాపోయినా మా హస్బెండ్ అడుగుతా అంటే అక్క రాలేదా అన్న అని. ఇదిగోండి వెనకొచ్చేది ఇప్పుడు ఆటో పైకి ఎక్కేది మా మేస్త్రమ్మ. మా మేస్త్రమ్మ ఏం చెప్తుందంటే, మేము పెళ్ళిళ్ళకి అలా వెళ్ళేటప్పుడు ఇట్లా ఊపుతా వెళ్తారంటండి. నాతో చెప్తుంది, ఇలా ఊపుతా వెళ్తాం అక్క అని నాతో చెప్తుంది. ఇప్పుడు జాగ్రత్త పట్టుకొని వెళ్ళవే అని నేను అంటున్నాను. సరే అక్క బాయ్ బాయ్ అంటుంది. నేను బాయ్ చెప్పేశాను. ఇంకా అన్ని కంచెలన్నీ బిగించేసి ఇంకా లైట్ ఫెయిల్ అవుతుంది. వాన పడి మా చేలో పంట బాగా రావాలని మీరంతా గట్టిగా అనుకోండి. మీరంతా గట్టిగా అనుకుంటే అయిపోతుంది. తర్వాత లైట్ ఫెయిల్ అయిపోయింది. మా ఆయన పిల్లల చదువుల కోసం మా ఆయన కష్టాలు ఫ్రెండ్స్ ఇవన్నీ. మా పిల్లలు ఇవన్నీ అర్థం చేసుకొని బాగా చదువుకోవాలి. మా ఆయన లైఫ్ అంతా కష్టమే ఫ్రెండ్. 12 ఇయర్స్ నుంచి కష్టపడతాడు. వాళ్ళ డాడీ పెట్టుబడి పెడితే 12 ఇయర్స్ అప్పటి నుంచి పొలాల్లో తమ్ముళ్ళ కోసం చేశాడు. తర్వాత ఇప్పుడు పిల్లల కోసం, మా ఆయన కోసం మా ఆయన ఇప్పుడు బతుకుతాడు. మా ఆయన లైఫ్ అంతా ఒకరి కోసం చేయటమే. Thanks for watching. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్స్ దూరంలో మా ఊరు వస్తుందండి. అదిగోండి సన్ రైజ్కి వచ్చాం. సన్సెట్ అంటే లైట్ కూడా ఫెయిల్ అయిపోయి మా ఫేస్లు కనిపిస్తున్నాయో లేదో మీకు. ఇంక ఇక్కడ నుంచి స్ట్రీట్ లైట్స్ కూడా ఉండవండి. మేము రోడ్డు హైవే మీదకి ఎక్కేదాకా స్ట్రీట్ లైట్స్ కూడా ఉండవు. హైవే మీదకి ఎక్కాలంటే 4 కిలోమీటర్స్. తర్వాత మా ఊరికి వచ్చేసాము. చూడండి మా ఇంటికి వచ్చేటప్పటికి టైం ఎంత అయిందో.
చూడండి, 7 అయింది. మార్నింగ్ 7:30కి వెళ్తే నైట్ 7 అయింది. ఇంకా బాక్సులు అన్నీ అక్కడ పెట్టి మా ఆయన ఇప్పుడు. Thanks for watching. Take care. Like, share, subscribe to my channel Kala Tulasi vlogs.